Karimnagar జిల్లాలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు విస్తరిస్తున్నాయి. ఇప్పటికే ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ విభాగాలు కొనసాగుతూ ఉండగా తాజాగా డిఫెన్స్ స్పోర్ట్స్ అకాడమీని ప్రారంభించారు సంస్థ చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి. తమ సంస్థల్లో నాణ్యమైన బోధన అందిస్తూ వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ చైతన్య డిఫెన్స్ స్పోర్ట్స్ అకాడమీని కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డితో కలిసి ప్రారంభించారు లెఫ్టినెంట్ కల్నల్ రాకేశ్వర్ జస్వాల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఒక్కొక్క కళాశాలను స్థాపిస్తూ విద్యా బోధనకు అంకితమవుతున్నామని చెప్పారు. ఈ అకాడమీలో చేరిన విద్యార్థులందరినీ దేశ సైనికులుగా తయారు చేయుటకు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రశంసనీయమైనదని తెలిపారు. దేశానికి సేవ చేయాలనే కోరిక ఉన్న వారందరికీ ఇది మంచి సదావకాశం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో director Karra Narender Reddy, principals doctor Rama Narasimha Reddy, Jaganmohan Reddy, పాలనాధికారి Paruvella Ramarao, sports and media incharge Gonti Ramesh, department విభాగాధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
Same as a N C C, we inculcate a discipline in the cadets. So both have the same motto as what two well-rounded individuals. We make you a citizen of India, well citizen, by inculcating a discipline, a sportsmanship. And I am sure when this new academy, Defense and Sports Academy, will start, it is starting from today, it will inculcate this all quality in each one of you, whoever joins in.
భారత సైన్యంలో జాయిన్ కావడానికి కోసం కానీ, లేదంటే స్పోర్ట్స్లో నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. సో అది గుర్తించి మనం ఎందుకు శ్రీ చైతన్యలో defence and sports academy start చేయకూడదనే ఆలోచనతో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి దీనికి ముందర ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయాలంటే, దాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయాలంటే దాని వెనుక చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది, చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. మైపాల్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, హవల్దార్ గారు, ఒకరేమో ఇద్దరు కూడా ఎక్స్ సర్వీస్ మెన్స్. వాళ్ళు ఇంట్రెస్ట్ మనం ఆలోచిస్తున్న క్రమంలో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా తీసుకొని మనం ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఫస్ట్ బేసిక్ గా క్వాలిటీ ఇవ్వాలంటే ఏ పని చేసినా, అంటే ఏ ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేసినా కూడా పూర్తి స్థాయిలో అది నంబర్ వన్ స్టేజ్కి పోవాలనే ఒక ఆలోచన ఉంటుంది నాకు. సో ఆ రకమైనటువంటి ట్రైనింగ్ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. బట్ శ్రీ చైతన్య ఒక బ్రాండ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఒక గొప్పగా స్టూడెంట్స్ కి ఆర్మ్ ఫోర్సెస్ లలో ఆర్మీ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నాకు తెలిసి every year thousands of students ని రిక్రూట్ చేసుకుంటున్నారు.